తమ్మిశెట్టి విశ్వనాథం 600.
1000 రూపాయలు.
600 ఇద్దరు, ఇద్దరు 1000. 700 కక్కే చంద్ర.
1000,
1000, సారీ, సారీ, 1000. సింగంశెట్టి రవికుమార్.
1200.
1200 కక్కే సురేష్. 1200. 1200. 1300 సింగంశెట్టి రవి.
1500.
1500 తిరుమల. 1500. 1700 సురేష్, 1700. 1800 తిరుమల వెంకటస్వామి. 1800. ఏంది? 2000 సురేష్, 2000. 2000. 2000. 2000. 2000. 2116 తిరుమల వాసు. 2116. 2116. 2116. 2116. ఇదేమి ఆ లడ్డు, ఆ మామూలు లడ్డు కాదు, వినాయక స్వామి లడ్డు. 2000 లేదు, 16 ఏంది? మన చేతి ఏంది? 16 రూపాయలు కదా. ఏంది? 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 100. 2300 సురేష్.
ఏయ్, తమాషా లేకుండా.
అప్పుడే చెప్పేసాం. వాడు ఎంత చెప్తే అంతే.
వాడు చెప్తే కరెక్ట్. వాడు చెప్తే కరెక్ట్.
300, 2300, 2300, 2300. సురేష్, కక్కే సురేష్, కక్కే సురేష్, కక్కే సురేష్, 2300, 2300, 2300. రాసేయింటారు ఎవరో దేవుడు అప్పుడే రాసింటాడు. 2300, 2300, 2300, 2300. ఒకటోసారి వదలాల్సి వస్తుంది. ఇదేంది? ఏంది? 2000 రూపాయలు. 2300, 2300 ఒకటోసారి, 2300 ఒకటోసారి, 2300. కక్కే సురేష్, చంద్రాయన్న కొడుకు, కక్కే సురేష్, 2300, 2300, 2300, 2300.
క్లోజ్ చేశాను. చిన్నడా.
ఒకటోసారి.
వాని చేతుల మీద ఇప్పు.
ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, కక్కే సురేష్ గారు.
ఈ పక్కకి రారా నువ్వు. ఈ రోజు లడ్డు వేలం పాటలో సురేష్ బాబు 2300 గెలుచుకున్నాడు. దీన్ని వినాయక చవితి పండుగ చేపిస్తున్న చంద్రశేఖర్ చేతుల మీదుగా సురేష్ బాబుకి అందజేస్తున్నారు. ట్రాక్టర్ లేకి వినాయక స్వామి విగ్రహాన్ని.